అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మాలధారణ స్వాములకు రాత్రి పూత నిత్య వడి ప్రారంభం. పెద్దచేరువు మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వద్ద వడిని ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. నర్సీపట్నం పెద్ద చెరువు వద్ద గల శ్రీ మరిడి మహాలక్ష్మి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి, శివస్వామి మాలధారణ భక్తులకు ప్రతిరోజు వడి ఏర్పాటు చేయడం జరిగింది అని మరిడి మహాలక్ష్మి యూత్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, 23వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి నెరేళ్ల రాజేష్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ ప్రతిరోజు 300 మందికి వడి ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయానికి అన్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న యూత్ ని అభినందించారు. కార్తీక మాసం నెల అంతా కార్యక్రమం కొనసాగుతుంది అని, స్వాములు వచ్చి వడి స్వీకరించాలని కోరారు.
ఐదో సంవత్సరం ఈరోజు మరిడమ్మ వారి గుడి దగ్గర మన పెద్దలందరూ కలిసి వడి స్వాములందరికీ కూడా ఇక్కడికి సమర్పణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి లాస్ట్ ఇయర్ కూడా నేను పాల్గొనడం జరిగింది, ఈ ఇయర్ కూడా పాల్గొంటున్నాను. అలాగే 5 సంవత్సరాల నుంచి చేయడం అనేది చిన్న విషయం కాదు. అది రోజుకి 300 మందికి ఇలాంటి కార్తీక మాసం అప్పుడు స్వాములందరికీ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఇలా చేయడం అనేది పవిత్రమైన భాగం స్థలంలో, అది కూడా మరిడమ్మ అమ్మవారు ఆలయం దగ్గర ఇలా చేయడం అనేది చాలా సంతోషకరంగా భావించవలసిన అవసరం ఉంది. ఇలా కంటిన్యూ చేస్తున్నందుకు దాంట్లో మెయిన్ ముఖ్యంగా యూత్ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఉదయం వచ్చి చెప్పిన వెంటనే ఇన్వాల్వ్ అవుతానని చెప్పాను. నాకు ఈ సందర్భంగా ఇంత పవిత్రమైన కార్యక్రమంలో నన్ను ఒక భాగంగా చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే 31 రోజు కూడా ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఈనాడు ఈటీవీ ద్వారా మనకి రామోజీ ఫిలిం సిటీ నుంచి ఇక్కడ సెట్టింగ్స్ తేవడం కానీ, లేకపోతే ఇక్కడ తీసుకొచ్చి దీపాలు వెలిగించే విధంగా 1600 మంది ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కానీ, ఆ దీపం కూడా ఫస్ట్ అయ్యన్న పాత్రుడు గారు వెలిగించి దాని ముందు ప్రారంభించడం కానీ జరుగుతుంది. దాని తర్వాత శ్రీనివాస కళ్యాణం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నర్సీపట్నంలోని పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మనకి పూర్వం కూడా వేదాలు చెప్తుంటాయి, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి. అంటే మన నర్సీపట్నం ప్రాంతంలో ఈ పూజలు జరుగుతున్నప్పుడు కానీ, దీపాలు వెలిగిస్తున్నప్పుడు కానీ మనకి చీకటి నుంచి వెలుగును ప్రదర్శించే విధంగా మన దేవుడు ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. మరిడమ్మ నూకాలమ్మ సంబరాలు చేసుకున్నప్పుడు కూడా మనకు అది కంటికి కనబడుతుంటుంది. కాబట్టి అందరూ ఈ భాగంలో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ దీపోత్సవాలు కానీ, కార్తీక దీపోత్సవాలు కానీ శివుడు ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి ఆ కార్యక్రమంలో పాల్గొవాలని నేను కోరుకుంటున్నాను. దాని తర్వాత శ్రీనివాస కళ్యాణం కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా thank you.